నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో తులసి మొక్కను మన ఇంటిలో ఎక్కడ పెట్టుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. ఏదైనా పని చేస్తే మనం మల్టిపుల్గా వర్క్ చేయాలండి. మల్టీ మల్టిపుల్ బెనిఫిట్స్ అంటాం. ఒక పని వల్ల నాలుగైదు లాభాలు ఉండాలి. సో వాస్తవంగా తులసిని ఎక్కడ పెడితే మంచి ఫలితాలు వస్తాయి? తులసి చెట్టును ఔషధ గుణంగా దాని మొక్కల్ని, దాని ఆకుల్ని మనకు మన ఆరోగ్యం కోసం ఔషధంగా వాడుతూ ఉంటాం. ఈ విషయం మీకు తెలుసు. అదేవిధంగా ఇంటి ఆరోగ్యానికి కూడా తులసి మొక్కను వాడవచ్చు. దాన్ని సరైన స్థానంలో పెడితే అటు వాస్తు దోషాలు పోతాయి, ఇంటికి ఆరోగ్యం చేకూరుతుంది, లక్ష్మి చేకూరుతుంది, సిరి సంపదలతోటి అష్ట ఐశ్వర్యాలతోటి వెలుగుతూ ఉంటాము. ముఖ్యంగా ప్రతి ఇంట్లో కూడా తులసి పెట్టుకుంటూ ఉంటాం, గృహిణులు పూజిస్తూ ఉంటారు. తులసిలో చాలా రకాలు ఉన్నాయండి. కృష్ణ తులసి, అడవి తులసి, తర్వాత రామ తులసి, తర్వాత లక్ష్మీ తులసి అని రకరకాలుగా తులసి చెట్లు ఉన్నాయి. సో తులసి చెట్టు, తులసి ఆకులో ఎలక్ట్రోమాగ్నెటిక్స్ వేవ్స్ ఉంటాయండి. దానికి ఆరా పవర్ వస్తుంది. సో దాన్ని ఎక్కడ పెట్టుకుంటే ముఖ్యంగా ఫలితాలు వస్తాయో, వాస్తు దోషాలు తొలగిపోయి మంచి ఫలితాలు ఇస్తాయో చెప్తూ ఉంటాను. నా అనుభవంలో, నా పదిహేను సంవత్సరాలు సుదీర్ఘ పరిశోధనలో నేను గమనించిన పాయింట్స్ మీకు ఇక్కడ చెప్తూ ఉన్నాను. మీరు కూడా ఆలోచించండి. ఫస్ట్ తులసి చెట్టును ఎక్కడ పెట్టాలి అంటే ఇక్కడ పెట్టాలండి. తులసి చెట్టును ఇక్కడ పెట్టాలి. ఇది ఏ ప్లేస్ అంటారంటే దీన్ని తూర్పు ఆగ్నేయం అంటూ ఉంటాం. చూడండి, ఇది తూర్పు ఆగ్నేయము కిందికి వస్తుంది. ఇది తూర్పు ఆగ్నేయం. ఇక్కడ పెట్టడం వల్ల చాలా చాలా లాభాలు ఉంటాయి. కొందరి ఇంటికి ఆగ్నేయ దోషాలు ఉంటాయి, తూర్పు ఆగ్నేయ దోషాలు ఉంటాయి. ఆ తూర్పు ఆగ్నేయ దోషాల వల్ల పెళ్ళిళ్ళు కావు, శుభాలు ఉండవు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఇంట్లో శుభం అనేదే ఉండదండి. మీకు ఇంట్లో శుభం జరగాలంటే తులసి మొక్కను తూర్పు ఆగ్నేయంలో పెట్టండి. దీనివల్ల ఏమవుతుందంటే ఇంట్లో ఉన్న ఆగ్నేయ దోషాలు తొలగిపోతాయి. ఈ ఆగ్నేయ దోషాలు వంశపారంపర్యం వెంటాడుతూ ఉంటాయి. నా వీడియోలలో చూడండి, వంశపారంపర్యం ఆగ్నేయ దోషాలు ఎలా వెంటాడుతూ ఉంటాయో చాలా వీడియోలలో చెప్తూ వచ్చానండి. సో ఇక్కడ పెట్టడం వల్ల పెట్టి తులసి మొక్కను ఆకులు ఈ యొక్క తూర్పు ఆగ్నేయము కాంపౌండ్కు టచ్ అయ్యే విధంగా చూసుకోవడం వల్ల ఇంకా మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా చూడండి, తూర్పు ఆగ్నేయం గుండా రోడ్ వచ్చింది అనుకోండి, ఇటువైపు రోడ్ వచ్చింది అనుకోండి, అక్కడ ఏమవుతుంది, ఎప్పుడైతే ఈ రోడ్ ఇటువైపు వచ్చేసింది అనుకోండి, తూర్పు ఆగ్నేయం వీధి పోటు అంటాం, అది మంచి ఫలితాలను ఇవ్వదు. సో అలాంటి వాటికి కూడా నేను వీధి పోట్లు వచ్చిన వాటికి కూడా తులసి మొక్కలను పెట్టండి అని చెప్పి నా వీడియోలో చెప్తూ ఉన్నాను. ఎందుకంటే తులసి మొక్క పరమ పవిత్రమైంది, నెగిటివ్ ఎనర్జీని కట్ చేసి పాజిటివ్ ఎనర్జీని ఇచ్చే శక్తి ఉంది. అందుకే ఇక్కడ పెట్టడం వల్ల తూర్పాగ్నేయం గుండా వచ్చే వీధి పోటు కూడా పోతుంది. మరో రకంగా తూర్పాగ్నేయంలో నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అయితే అది కూడా వెళ్ళిపోతుంది. ఇంకో పాయింట్ ఏంది అంటే కిచెన్లో మనం ఫైర్ జనరేట్ చేస్తామండి. ఇక్కడ నిప్పు పుట్టిస్తూ ఉంటాం కదా, మరి కాంపౌండ్లో నిప్పు పుట్టించాలి అంటే, ఫైర్ జనరేట్ కావాలి అంటే ఇక్కడ దీపం పెట్టాలి. ఇక్కడ దీపం పెడితే ఇంటిల్లిపాదిలో నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది. ఆగ్నేయంలో దీపం పెట్టడానికి ఎలిజిబుల్ ఏరియా, అర్హత ఉన్న ఏరియా అది మాత్రమే.
ఆగ్నేయంలో మాత్రమే దీపాన్ని పెట్టాలి. సో అక్కడ దీపం పెట్టచ్చు. ఇంకొకటి, తులసిని ఎక్కడ పెడతామంటే ఏదో దిమ్మలోనో ఒక గద్దెలాగా తయారు చేసే ఒక మార్బుల్లోనో పెడతాం. ఈ ఏరియా బరువును తీసుకుంటుంది కాబట్టి బరువు పరంగా ఓకే, దీపం పరంగా ఓకే, తూర్పాగ్నేయ దోషాలను కూడా తెలిగి తొలగించే అవకాశం ఉంది. సో అలాంటప్పుడు ఇన్ని లాభాలు ఉన్నప్పుడు మరి ఎక్కడ పెట్టడం ఉత్తమమైన ఫలితం అంటే ఫస్ట్ ప్రియారిటీ ఇది అండి. అన్నిటికన్నా ఫస్ట్ ప్రియారిటీ నేను ఇక్కడ మాత్రమే ఇస్తాను. ఇక సెకండ్ ప్లేస్ చెప్పండి సార్ అంటే ఇక్కడ ఇస్తాను సెకండ్ ప్లేస్. ఇది ఉత్తర వాయువ్యం అండి. ఇది ఉత్తర వాయువ్యం. ఇక్కడ కూడా తులసిని పెట్టవచ్చు. దీనివల్ల లాభం ఏంది అంటే ఈ వాయువ్యం అనేది గాలికి సంబంధించింది. కొన్ని ఇళ్లలో చూడండి, సౌత్ ఫేసింగ్లలో వాయువ్యం దిక్కు కిచెన్ ఇస్తారు. వాయువ్యం అంటే గాలి, అంటే నిప్పుకు ఫ్రెండ్ గాలి, గాలి ఉంటేనే నిప్పు మండుతుందనే ఉద్దేశంతో ఇక్కడ మనము కిచెన్ ఇస్తూ ఉంటాం. నేనేమంటానంటే ఉత్తర వాయువ్యంలో మీరు తులసిని పెట్టారో అనుకోండి, పెట్టి అక్కడ దీపం పెట్టొచ్చు. మరొకటి ఇక్కడ బరువు కూడా వేయడానికి కాస్త అవకాశం ఉంది. ఉత్తరం కన్నా ఇక్కడ బరువు వేసుకోవడానికి కాస్త అవకాశం ఉంది. సో దీపం పెట్టొచ్చు, కొద్దిగా హైట్లో పెట్టొచ్చు. మరియు మనం ఏమవుతూ ఉంటుందంటే మీరు ముఖ్యంగా చూసినప్పుడు, మీరు ముఖ్యంగా గమనించినప్పుడు మీరు ఇది గమనించండి, ఉత్తర వాయువ్యంలో పెట్టడం వల్ల ఇది సెకండ్ స్థానం అండి. రెండో స్థానంలో పెట్టడము ఉత్తర వాయువ్యం వల్ల ఇక్కడ దీపం పెట్టడానికి వీలుంటుంది, కాస్త వెయిట్ వేయడానికి కూడా వీలుంటుంది. ముఖ్యమైన విషయం ఏంటంటే ఉత్తర వాయువ్యం దోషాలను తొలగించడానికి కూడా తులసి చెట్టు ఉపయోగపడుతుంది. చాలా ఇళ్లలో ఉత్తర వాయువ్యం దోషాలు వస్తాయి, మానసిక మానసిక సమస్యలు వస్తాయి. వీళ్ళు పిల్లలు తల్లిదండ్రుల మాట వినరు, అప్పుల్లో కూరుకుపోతూ ఉంటారు, డబ్బును మేనేజ్ చేయలేరు, ఎప్పుడూ మానసికంగా బాధపడుతూ ఉంటారు. ఇవి ఉత్తరవాయువ్యం వల్ల వచ్చే దోషాలు. అవి వంశపారంపర్యం కూడా వెంటాడుతూ ఉంటాయి. సో వీటి అన్నిటికీ ఉత్తరవాయువ్యంలో మనం తులసిని పెట్టామనుకోండి, ఈ దోషాలు వెళ్ళిపోతాయి. కొన్ని సందర్భాల్లో ఇక్కడ ఉత్తరము వాయువ్యం దిక్కు కూడా వీధిపోటు వస్తూ ఉంటుందండి. దీనివల్ల కూడా ఉత్తరవాయువ్యం వీధిపోటు అన్నమాట. ఇది ఆత్మహత్యలు చేసుకునే విధంగా ప్రేరేపిస్తుంది, ఎప్పుడు టెన్షన్ పడే విధంగా ప్రేరేపిస్తుంది, పిల్లలు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి ప్రేరేపిస్తుంది. సో ఓనర్స్ కూడా మారుతూ ఉండే అవకాశం ఉంటుంది. ఇది ఉత్తరవాయ దోషం అన్నట్టు. ఇక్కడ తులసి పెట్టామనుకోండి, ఈ వీధిపోటు తొలగిపోతుంది. అందుకే వీధిపోట్లకు తులసిని వాడండి అని చెప్పి నా వీడియోలలో చెప్తూ ఉంటాను. ఎటువైపు వీధిపోటు ఉన్నా తులసి మొక్కలను పెట్టడం వల్ల వీధిపోటు నుంచి బయటపడుతూ ఉంటారు. సో ఫస్ట్ ప్రియారిటీ తూర్పాగ్నేయము, సెకండ్ ప్రియారిటీ వచ్చేసి ఉత్తరవాయం అండి. అప్పుడు మాత్రమే మంచి ఫలితాలు వస్తాయి. ఫస్ట్ సెకండ్ చెప్పాను. కొంతమంది సార్ ఈశాన్యంలో పెట్టకూడదా అంటే తులసి మొక్క ఈశాన్యంలో పెట్టుకోవచ్చండి, కానీ బరువుగా దిమ్మల్లో కానీ మార్బుల్లో కానీ హైట్గా కానీ పెట్టుకుంటే ఫలితాలు నెగిటివ్ ఫలితాలు వస్తాయి. మీరు భూమిలో పెట్టుకోండి, సమస్య లేదు. ఇప్పుడు పల్లెటూర్లలో భూమిలో పెడుతూ ఉంటారు, గ్రౌండ్ ఫ్లోర్లో భూమిలోనే పెడుతూ ఉండడం వల్ల పాజిటివ్ ఎనర్జీ వస్తుందండి. వాస్తవానికి భూమిలో పెట్టడం వల్ల వేర్ల ద్వారా ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ బయటకు వచ్చేసి ఇంట్లో ఉన్న జియోపతికి మొత్తం కట్ చేసే శక్తి తులసి మొక్కకు ఉంది. తులసి ఉన్న కాడ చూడండి, పాములు పురుగులు ఏమి రావండి, అంత పవర్ఫుల్ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. సో దాని వేలు కనుక ఇలా వస్తూ ఉంటే భూమిలో నుంచి ఇల్లంతా పాజిటివ్గా చేంజ్ అవుతుంది, శుద్ధి అవుతుంది, నెగిటివ్ ఎనర్జీ కట్ అవుతుంది. ఈశాన్యంలో పెట్టుకుంటే ఆ విధంగా పెట్టుకోవాలండి. ఇంకొక ముఖ్యమైన పాయింట్, చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే గుమ్మాలకు ఎదురుగా పెడుతూ ఉంటారు. ఇలా పెట్టుకోవడానికి కూడా వీలు లేదు సార్. ఇది తూర్పు ఈశాన్యం ప్రధాన ద్వారం, దీనికి ఎదురుగా ఉత్తర ఈశాన్యం ప్రధాన ద్వారం, దీనికి ఎదురుగా పెడుతూ ఉంటారు. అలా పెట్టడం వల్ల నెగిటివ్ ఎనర్జీ వస్తూ ఉంటుంది. భలే చెప్పారు సార్, చాలా ఇళ్ళల్లో ఇలా అంటే చూడండి, మీరు ఇక్కడ గుమ్మానికి ఎదురుగా పెట్టుకున్నారనుకోని మన ఇంట్లో ఉన్న వాళ్ళం ఎప్పుడు కూడా మనలో పాజిటివ్ ఎనర్జీ ఉండదండి, మనలో కూడా నెగిటివ్ ఎనర్జీ ఉంటూ ఉంటుంది. బయట నుంచి వచ్చే వారిలో కూడా నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఈ నెగిటివ్ ఎనర్జీ ఎప్పుడైతే ఇది క్యాచ్ చేసిందో ఈ చెట్టు వాడిపోతూ ఉంటుంది లేదా నిద్రపోతూ ఉంటుంది. ఇది ఎప్పుడు కూడా వాడిపోకుండా నిద్రపోకుండా ఉండాలి అంటే అది పాజిటివ్ ఎనర్జీ, అది పాజిటివ్గా ఉండాలి, కలకలలాడుతూ ఉండాలి, ఆ తులసి చెట్టు సజీవంగా ఉండాలి. అప్పుడు మాత్రమే మనకు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అందుకు గుమ్మానికి ఎదురుగా పెట్టామనుకోండి అది నెగిటివ్ అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది. అదే ఇక్కడ షిఫ్ట్ చేసుకున్నారనుకోండి దీన్ని ఎవరు టచ్ చేయరండి. ఇక్కడ కూడా పెట్టడం వల్ల ఆ విధంగానే ఉంటుంది. నేనేమంటానంటే గుమ్మాలకు ఎదురుకు పెట్టడం వల్ల మళ్ళీ నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉండే అవకాశం ఉంది, మన ఇంటికి వచ్చే వాళ్ళలో కూడా ఉంటుంది. సో దానివల్ల తాత్కాలికంగా బాగానే ఉంటుంది, కానీ లాంగ్ టర్మ్లో అది వాడిపోయే అవకాశము ఉంది. కనుక మీ తులసిని ఇటువైపు లాక్కరండి, తూర్పు ఆగ్నేయం దిక్కు తీసుకొచ్చి పెట్టండి, అప్పుడు మంచి ఫలితాలు ఉంటాయి. ఇక కొంతమంది సార్ మాది west facing sir, west facing అయినా ఉత్తర ఈశాన్యం ఉత్తర వాయువ్యంలో పెట్టుకోవచ్చండి. మీది సౌత్ ఫేసింగ్ అయినా తూర్పు ఆగ్నేయ ఏ ఫేసింగ్ అయినా ఇవి అవకాశం ఉంది. ఇటువైపు ఉన్నారనుకోండి ఇది పెట్టుకోవచ్చు, ఇటువైపు ఉంటే ఇది పెట్టుకోవచ్చు, ఇటువైపు ఉంటే ఇది పెట్టుకోవచ్చు, ఇటువైపు ఇది పెట్టుకోవచ్చు. లేదు సార్ మేము వెస్ట్ దిక్కు పెట్టుకుంటాం, పెట్టుకోండి. వెస్ట్ దిక్కు అంటే ఇక్కడ చూడండి పడమర అనుకోండి, ఇక్కడ తులసి కోటనే పెట్టుకోవచ్చు, చాలా ఎత్తుగా పెట్టుకోవచ్చు, బరువుగా పెట్టుకోవచ్చు, తులసి వనాన్నే పెంచుకోవచ్చు. ఇది తప్పేం కాదండి. ఇక్కడ పెట్టింది కూడా తప్పేమి కాదు. సౌత్ దిక్కు పెట్టుకోవాలండి, కాంపౌండ్లో చూడండి సౌత్ దిక్కు పెట్టుకున్నారనుకోండి అది కూడా మంచిదే. అక్కడ బరువు పెట్టుకోవచ్చండి, ఎంత హైట్లో కూడా పెట్టుకోవచ్చు. హైట్ ఇటు నిషేధం అండి, హైట్ ఇటు కూడా పెట్టుకోవచ్చు, దానివల్ల కూడా మంచి ఫలితాలే ఉంటాయి. కానీ ఉత్తరంలో కూడా పెట్టుకోవచ్చండి, కానీ ఇది భూమిలో పెట్టుకోవడం వల్ల సత్ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది. నార్త్లో బరువేశారనుకోండి సో రివర్స్ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. భూమిలో పెట్టుకోండి, తప్పే ఏమీ లేదు. కాకపోతే అక్కడ దీపం వెలిగించకుండా చూసుకోండి. దీపం వెలిగించేటి ఈ రెండు ప్రాంతాలే అండి. సో ఎప్పుడైతే తులసి పెట్టి దాని చుట్టూ ఒక గృహిణి తిరుగుతూ పూజ చేస్తూ ఉంటుందో తన ఫేస్లో గ్లో వస్తుంది. ఎందుకంటే చక్రాస్ అన్నీ హీలింగ్ అయిపోతాయి, సెవెన్ చక్రాస్ హీలింగ్ అయిపోతాయి, చాలా ఆనందంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది, అనారోగ్య సమస్యలు రావు. ఎప్పుడు ఆమె ఫేస్ కలకలలాడుతూ ఉంటుంది, గృహిణి ఫేస్ ఎప్పుడు కలకలలాడుతూ ఉంటుంది. ఇంట్లో సిరి సంపదలతో ఉన్నప్పుడు కలకలలాడే అవకాశం ఉంటుంది, ఇంట్లో శుభాలు ఎప్పటికీ వస్తూ ఉంటాయి. ఇంకొకటి, మీకు కనుక నైరుతి వీధి పోట్లు కనుక ఉన్నాయనుకోండి, ఇక్కడ ఈ విధంగా ఉంటే కూడా ఇక్కడ అప్పుడు మాత్రమే తులసి చెట్టులు ఇటువైపు పెట్టండి, వాటి పూజించవలసిన అవసరము లేదు.
ఈ ఏరియా అయినా ఈ డైరెక్షన్ అయినా తులసి చెట్టు తిరుగుతూ ఉంటే మన ఆరా పవర్ పెరుగుతుందండి. ఏయుఆర్ఈ ఆరా పవర్ అంటారు. గుడికి వెళ్ళిన ఆరా పవర్ వస్తుంది, ఆవు చుట్టూ తిరిగినా ఆరా పవర్ వస్తుంది, తులసి చెట్టు చుట్టూ తిరిగినా కూడా ఆరా పవర్ వస్తూ ఉంటుంది. అందుకే తులసి చెట్టు పెట్టవలసిన స్థానంలో పెట్టడం వల్ల లాభాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అందుకే మీరు మీ ఇంట్లో తులసిని ఎక్కడ పెట్టారో గమనించి దాని విషయంలో మీరు సరైన నిర్ణయం తీసుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తాయని చెప్పి ఆశిస్తున్నాను.